Hanumakonda జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు, ముప్పారం అక్టోబర్ నెలలో కురిసిన భారీ వర్షాలు, తుఫాను కారణంగా వరద ముప్పుకు గురైన ఉమ్మడి వరంగల్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు కాల్వట్టులు, కూలిన ఇండ్లు, పంట నష్టాల అలాగే విద్యుత్ స్తంభాల పరిశీలనకు, నష్టంపై అంచనా వేసేందుకు క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ రైతు సంక్షేమ డైరెక్టర్ కె పొన్నుస్వామి నేతృత్వంలో కేంద్ర బృందం పర్యటించారు. ముందుగా ధర్మసాగర్ మండల్ దేవునూరు గ్రామ ప్రధాన రహదారి వరద ధాటికి దెబ్బతిన్న రోడ్డును కేంద్ర బృందం హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్తో కలిసి పరిశీలించారు. దేవునూరు, ముప్పారం గ్రామాల రైతులకు అడిగి గ్రామంలో దెబ్బతిన్న పంట పొలాలను అధికారులు అడిగి తెలుసుకున్నారు.
There would definitely have been some loss because anyway the two gates were open. Because of this opening of two gates, at least there is going to be some flooding in the paddy fields. So anyway there was damage. But however, due to sudden inflows, the losses
life या कैटल का कुछ भी यहाँ पे भी
other villages we have.
Sarpanch
తీసుకోలేదు. ఈ రైతులు ఎటు పోవాలని చెప్పి అనుకొని ఆ గేట్లు పెట్టారు. అది మాకు ఆ భూమి ఉంటుందా కొట్టుకపోతుందా వెనక సిరి ముచ్చటి కాదు. అసలు ఆ గేట్లు పెట్టడానికి ఈ గేట్లు పెట్టి నీళ్లు వదిలి పెడితే ఈ
ఓకే, తప్పకుండా చేద్దాము.
పరిష్కారం
డెఫినెట్లీ చేద్దాము. ఇరిగేషన్ వాళ్ళు అలాగే అగ్రికల్చర్ వాళ్ళు కూడా వస్తారు, తీసుకుంటారు.
త్రీ టైమ్స్ మేడం.
లాస్ట్ టైం కూడా చెప్పాను, మీ ఊరు నుంచే కొందరిని తీసుకొని మీతోనే ఒక టీమ్ లాగా ఫామ్
మాకు ఉన్నదే కొంచెం కొంచెం ల్యాండ్ మేడం, ఆ కొంచెం కొంచెం కూడా సరే madam, thank you madam.
So how many houses damaged in this village? Three. Only three houses.
Paddy.